అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు నేను ఒక మంచి చెట్టినాడ్ స్టైల్ సైడ్ డిష్ చేయబోతున్నాను. ఇది ఇడ్లీ దోశలకి చాలా బాగుంటుంది. ఈ కూర ఉల్లిపాయలు, టొమాటోలు, బంగాళదుంపలతో పాటు చేసుకోబోతున్నాం. ఈ చెట్టినాడ్ స్టైల్ కూరని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం మిక్సర్ జార్లో అరకప్పు ఫ్రెష్గా తురిమిన పచ్చి కొబ్బరి, పావు కప్పు వేయించిన శనగపప్పు, 1 టీ స్పూన్ సోంపు గింజలు, 1.5 టీ స్పూన్ గసగసాలు, ఎండుమిరపకాయలు. మీరు వీటిని మధ్యలోకి తుంపుకొని వేసుకోవచ్చు. ముందుగా వీటిని నీళ్లు పోయకుండా రుబ్బుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి. Masala paste రెడీ అయిపోయిందండి. గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఎండుమిరపకాయలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, చిన్న దాల్చిన చెక్క, లవంగలు, ఒక ఏలక్కాయ, కొద్దిగా రాతి పువ్వు వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పొడవుగా తరిగిన 2 ఉల్లిపాయలు, మధ్యలోకి కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకులు వేసి ఉల్లిపాయలని 2 నుంచి 3 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఒక పెద్ద బంగాళదుంపని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుని నీళ్లలో వేసుకోవాలి. కట్ చేసిన బంగాళదుంప ముక్కల్ని ఉల్లిపాయలోకి వేసుకుని కలుపుకోవాలి. ఇంట్లో గనక బంగాళదుంపలు లేకపోతే ఈ రెసిపీని బంగాళదుంపలు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ డిష్ అండి. జస్ట్ ఒక 15-20 నిమిషాల్లో చేసుకోవచ్చు. నేను ఇక్కడ 4 మీడియం సైజ్ టొమాటోల్ని తీసుకుంటున్నాను. మీరు వీటిని పొడవుగా కానీ సన్నగా కానీ తరిగి వేసుకోవచ్చు. నేను ఇక్కడ పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత 1.5 టీ స్పూన్ల ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ గరం మసాలా వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. టొమాటో ముక్కలు మగ్గేంత వరకు వేగనివ్వాలి. టొమాటో ముక్కలు మగ్గిన తర్వాత 1.5 కప్పుల నీళ్లు పోసి కలుపుకొని మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి బంగాళదుంపల్ని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూస్తే చాలా బాగా మెత్తగా ఉడికాయి చూడండి. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒక్కసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్లు పోసి కలిపి ఒక 15 నిమిషాలు వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. గ్రేవీ ఇప్పటికి 10 నిమిషాల నుంచి ఉడుకుతుంది. సో పచ్చి వాసన అంతా కూడా పోయింది. ఈ పాయింట్లో ఒక్కసారి ఉప్పు కారం చెక్ చేసుకుని కావాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు. ఫైనల్గా కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి.
ఇది చాలా టేస్టీ అయిన చాలా ఈజీగా చేసుకునే చెట్టినాడ్ స్టైల్ ఉల్లిపాయ కూర. ఇది మీరు ఇడ్లీ, దోశ, చపాతీ అన్నిటికీ పెట్టుకుని తినచ్చు, చాలా రుచిగా ఉంటుంది. సో నెక్స్ట్ టైం టిఫిన్స్కి ఎప్పుడు చేసుకునే సాంబారు, చట్నీ కాకుండా ఈ సైడ్ డిష్ ట్రై చేయండి. తప్పకుండా ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తారు. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.